అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా మనము PMKVYకి ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలుసుకుంటాం. ఈ వీడియో ఎండ్ అయ్యేదాకా చూడండి. మొత్తం PMKVY application process డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్తే PMKVYకి ఏ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలో చూద్దాం. pmkvy.skillindia.gov.inలోకి వెళ్ళి PMKVYకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ లింక్ని మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చును. మొదట మీరు రిజిస్టర్ లాగిన్ దగ్గరికి వెళ్ళి మీ ఫోన్ నెంబర్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఒక OTP వస్తుంది. ఆ OTPతో వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ OTPతో మీరు వెరిఫై చేసుకున్న తర్వాత మీ ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఆధార్ నెంబర్ కూడా ఇచ్చిన తర్వాత మీకు ఇంకొక OTP వస్తుంది. OTP ఇచ్చాక అప్లై ఫర్ PMKVY అని వస్తుంది. అక్కడ మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వవలసి వస్తుంది. మీ రిలేషన్షిప్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్, ఏమన్నా డిజబిలిటీ ఉంటే అది, డొమిసైల్ డీటెయిల్స్ అంటే పర్మనెంట్ అడ్రస్ కానీ, మీ టెంపరరీ అడ్రస్ కానీ, మీ కాంటాక్ట్ డీటెయిల్స్, తర్వాత మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ సౌత్ జోనా, ఈస్ట్ జోనా అది ఇవ్వవలసి వస్తుంది. తర్వాత మీరు ఎక్కడన్నా ట్రైనింగ్ తీసుకుంటే ఆ ట్రైనింగ్ డీటెయిల్స్, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కూడా మీరు ఇవ్వవలసి వస్తుంది. అంతా ఇచ్చాక సబ్మిట్ చేస్తే అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది. తర్వాత మీకు ఏ కోర్స్ కావాలో సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది.